Siti Vision 8:30 PM prime time news bullet. Modi Toyota. Contact 809601222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
వివరాలకు వెళ్తే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని గత ప్రభుత్వం విమర్శిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా కేంద్ర బడ్జెట్ 2024-25 సన్నాహక సమావేశాలు నిర్వహించారు. ఈసారి అయినా తెలంగాణకు న్యాయం జరిగేనా అంటూ ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అయితే న్యూఢిల్లీలోని భారత మండలంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన కేంద్ర బడ్జెట్ సన్నాహక సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశానికి Telangana డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క, ఏపీ ఆర్థిక మంత్రి కేశవ్ హాజరయ్యారు. నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మొలచింతలపల్లి తాండాకు చెందిన ఆదివాసీ బాధిత మహిళను ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణ పరామర్శించారు. ఇటువంటి ఘటన బాధాకరమన్నారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసానిచ్చారు. చెంచు మహిళపై జరిగిన దాష్టికాన్ని హేయమైన ఆటవిక చర్యగా అభివర్ణించారు. నలుగురు వ్యక్తులు బాధిత మహిళపై పాశవికంగా దాడి చేసి అమానవీయంగా ప్రవర్తించారని పేర్కొన్నారు. నిందితులకు కఠినమైన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ పాశవిక ఘటన జరిగిన వెంటనే స్పందించామని జిల్లా ఎస్పీతో పాటు ఇతర పోలీసు అధికారులకు ఫోన్ చేసి నిందితులను అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు వివరించాం. అదేవిధంగా నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారన్నారు. ఇలాంటి దాడులకు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదని, నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
సార్.
సార్ చెప్పండి.
మొలచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది. చాలా కిరాతకంగా,
కిందికి రియాజ్.
భయంకరమైనటువంటి, అంటే ఒక ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించిండ్రు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురిపైన కేసు బుక్ చేసి వాళ్ళను
ముందర.
నాది వైర్ ఉంది, కొంచెం ముందర పెట్టుకో.
జైలు పంపడం జరిగింది. అంటే కళంకం, మానవాళికే కళంకం అటువంటి చాలా జరుగుతూ ఉంది, చాలా దుర్మార్గం. వాళ్లకు 100% శిక్ష పడేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
పచ్చి అబద్ధాలను ప్రచారం చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ దుస్సాహసాన్ని చూసి సమాధిలోని గోబెల్స్ ఉలిక్కిపడ్డారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రయోజనాలను బీఆర్ఎస్ పరిరక్షించలేదంటూ ఎక్స్లో సీఎం చేసిన పోస్టుపై కేటీఆర్ తీవ్రంగా స్పందించారు.
రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి telangana ప్రయోజనాలను తాకట్టు పెట్టేందుకు కాంగ్రెస్, బీజేపీ ఏ విధంగా పనిచేస్తున్నాయో ప్రతి telangana పౌరుడు గమనిస్తున్నారని అన్నారు. telangana లోని బొగ్గు బ్లాకుల అమ్మకాలను కేసీఆర్, భారతీయ రాష్ట్ర సమితి ఎప్పటి నుంచో వ్యతిరేకిస్తుందని, ప్రస్తుత ప్రభుత్వం తరహాలో ఎవరూ వేలంలో పాల్గొనలేదని గుర్తు చేశారు. బీజేపీ ప్రభుత్వం బ్లాకులు కేటాయించిన తర్వాత ఆ రెండు కంపెనీలను ఒక్క అంగుళం కూడా తరలించేందుకు తమ ప్రభుత్వం అనుమతించకపోవడమే బీఆర్ఎస్కు వాటితో ఎలాంటి సంబంధం లేదనడానికి నిదర్శనమని పేర్కొన్నారు. రాష్ట్ర ఆస్తులు, హక్కులు, వనరులను తాకట్టు పెట్టే నేరంలో కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ భాగస్వాములని కేటీఆర్ తీవ్రంగా మండిపడ్డారు. telangana బొగ్గు గనులను వేలం వేయడానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వేదికను పంచుకోవడాన్ని చరిత్ర మర్చిపోదని ఆయన అన్నారు. అన్ని రంగాలకు ద్రోహం చేస్తున్న రెండు జాతీయ పార్టీలకు ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. కుత్బుల్లాపూర్ అసెంబ్లీ నియోజకవర్గం 119వ డివిజన్ ఓల్డ్ బోయినపల్లిలోని మానస సరోవర్ అపార్ట్మెంట్ వాసుల కృతజ్ఞతా సమావేశానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. మేరా ఎంపీ ఈటల అంటూ స్లోగన్ ఇవ్వగా మేరా ప్రజా మల్కాజ్గిరి అన్నారు ఈటల రాజేందర్. తనకు ఓటు వేసి గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎంపీగా గెలిచిన తర్వాత తాను అందరి వాడిగా ఉంటానన్నారు. ప్రజలు కట్టిన పన్నులతో వారికి సకల సౌకర్యాలు, భద్రత కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని ఈటల వెల్లడించారు.
ఈ సమస్యల పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నవాణ్ణి. I understand everything. దీనికి పరిష్కారం కూడా గతంలో కొట్లాడినోని పరిష్కారం కోసం అవకాశం అయితే చేసిన వాడిని కూడా, కొట్లాడిన వాడిని, అధికారం అంతా చేసిన వాడిని కాబట్టి డెఫినెట్గా నాకు ఒకసారి రాజకీయాల్లోకి వచ్చి గెలిచిన తర్వాత నేను ఎంపీ అందరి కోసం ఉంటా, అన్ని ప్రాంతాల కోసం ఉంటా, నేను అన్ని సమస్యల పరిష్కారం కోసం ఉంటా. నేను కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, రాష్ట్ర ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా అందరి బాధ్యత ఒకటే, అందరి బాధ్యత ఒకటే. మనం కట్టిన పన్నుల డబ్బుతో మనకు సౌకర్యం కల్పించడం, మంచి ప్రణాళికలు ఇవ్వడం, మంచి సెక్యూరిటీ ఇవ్వడం. నేను భారతీయుల్ని అని చెప్పి ఇప్పుడైతే మాట్లాడిండ్రో ఆమె ఇండియన్ అని చెప్పి గౌరవంగా గర్వంగా బతికేటువంటి లా అండ్ ఆర్డర్ కూడా ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ఇప్పుడిప్పుడే కాబట్టి నేను వస్తా. ఇప్పుడు హాఫ్ ఆఫ్ the Hyderabad.
పటాన్చెరు ఎమ్మెల్యే brs నేత మహిపాల్ రెడ్డి నివాసంలో జరిగిన సోదాలపై ఈడీ ఓ ప్రకటన చేసింది. మహిపాల్ రెడ్డి మైనింగ్ పేరుతో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని ఈడీ వెల్లడించింది. మనీ లాండరింగ్, హవాలా ఆరోపణల నేపథ్యంలో సోదాలు నిర్వహించినట్లుగా తెలిపింది. మహిపాల్ రెడ్డి సోదరుడు నివాసంలో సోదాల సమయంలో 19 లక్షల నగదును గుర్తించినట్లుగా ఈడీ తెలిపింది. బ్యాంకు ఖాతాలో కూడా అక్రమ లావాదేవీలు గుర్తించామని తెలిపింది. అక్రమ మార్గంలో డబ్బు మొత్తాన్ని రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టినట్లుగా గుర్తించింది. లావాదేవీలన్నీ బినామీ పేర్లతో ఉన్నట్లుగా గుర్తించినట్లు తెలిపింది. మరికొన్ని బ్యాంక్ లాకర్లను తెరవవలసి ఉందని వెల్లడించింది. వీరికి పలువురు బినామీలుగా ఉన్నట్లుగా ఈడీ గుర్తించింది. hyderabad లో ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ముందు brs నేతలు గొడవ చేయగా వారిని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే వారికి నాంపల్లి కోర్టులో ఊరట లభించింది. brs నేతలకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. brs నాయకులు బాల్క సుమన్, కె వాసుదేవారెడ్డి, గెల్లు శ్రీనివాస్ యాదవ్, దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, అదేవిధంగా ఆంజనేయులు గౌడ్, తుంగ బాలు, కడారి స్వామి యాదవ్, డి రాజు, కె జంగయ్య, వరికుప్పల వాసు, చిత్తారి దశరథ్కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు.
మరియు మిగతా అందరు brs నాయకులందరినీ కోర్టుకు తీసుకురావడం జరిగింది. వారిని అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేసినప్పుడు వారి తరఫున మేము ఏదైతే అరెస్టు ఇలీగల్ అని, అదేవిధంగా 7 సంవత్సరాల లోపు శిక్ష కలిగిన కేసులలో ఖచ్చితంగా 41A notice ఇచ్చి అక్కడే బెయిల్ ఇవ్వాలని చెప్పి ఆర్గ్యూ చేయడం జరిగింది. దానికి ప్రభుత్వం వ్యతిరేకంగా ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కానీ కోర్టు వారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా, అదేవిధంగా ఇది పెద్ద నేరం కాదు, 7 years below నేరంలో ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఫాలో కావాలనే ఉద్దేశంతో బేషరతుగా వాళ్ళ రిమాండ్ రిజెక్ట్ చేయడం జరిగింది. బెయిల్ కాదు, ఏదైతే వాళ్ళు రిమాండ్ తీసుకురావడం జరిగిందో ఆ రిమాండ్ రిజెక్ట్ చేస్తూ పర్సనల్ బాండ్ 10,000 పర్సనల్ బాండ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారు కోర్టుకు హాజరు కావాలి, అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో విచారణకు సహకరించాలని.
కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కాచిగూడలోని ఆయన ఇంటిని విద్యార్థి సంఘాల నేతలు ముట్టడించారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, విద్యార్థి సంఘాల నాయకులు ఈయన ఇంటిలోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు విద్యార్థులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి అదుపు తప్పుతుండటంతో ఎమ్మెల్సీ వెంకట్తో పాటు విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేశారు. వారిని నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు. నీట్ సమస్యపై కేంద్ర మంత్రిని కలిసేందుకు అపాయింట్మెంట్ కోరామని, అయినా ఆయన ఇవ్వకపోవడంతో ఇంటిని ముట్టడించామని నాయకులు తెలిపారు.
అయితే ఏఐఎస్ఎఫ్ లక్ష్మణ్ ఎస్ఎఫ్ఐ కెళ్ళి, Rajinikanth PDSU, Ramakrishna BJS, Arun AIYF, Dharmendra DYFI, Ramesh PYL, Pradeep YJS, Saleem NSU, Abhijit youth Congress, Rohit. ఏదైతే ఉన్న విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలతోటి Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రారంభించిన ఈ యొక్క పోరాటానికి కిషన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోరగా కిషన్ రెడ్డి గారు స్పందించకపోవడంతో వారి ఇంటి దగ్గర నిరసన తెలియజేసి ఏదైతే Telangana రాష్ట్రంలో ఎగ్జామ్ రాసిన 60,000 మంది పైగా విద్యార్థులకి, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా నష్టపోయిన 24 లక్షల మంది విద్యార్థులకి వారి కుటుంబంలో ఒక కుటుంబ అన్న పాత్ర ప్రతి ఒక్క విద్యార్థి యువజన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు తీసుకొని బీజేపీ పార్టీకి ఇది ఒక శాంపుల్ లెక్క. మీ సమస్యని పరిష్కరించకపోతే ఈ రోజు ఏదైతే జరిగిందో ఇది కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని Telangana రాష్ట్రంలో తిరగనివ్వమని చెప్పి అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున హెచ్చరిక జారీ చేస్తూ.
నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై సిబిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి స్పందించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా నీట్లో అవకతవకలు జరిగినాయని చెప్పి అంగీకరిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో విద్యార్థుల జీవితాలను ఆడుకునేదానికి బదులుగా తక్షణమే స్పందించాలా? ఇవాళ పరీక్షల పైన విద్యార్థులకు విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా పోతా ఉన్నది. అంటే ఒక్కొక్క పేపర్ లీకేజ్కి 30 లక్షలు బీహార్లో పలికినాయంటే, లేకుంటే హర్యానాలో 7 విద్యార్థులకు 723 20 మార్కులకు 720 మార్కులు టోటల్ వచ్చినాయంటే పూర్తిగా ముమ్మాటికి నీట్ పరీక్షల్లో అవినీతి రాజ్యమేలింది, అవకతవకలు జరిగింది అని చెప్పడానికి ఇది నిదర్శనము. అందుకనే తక్షణమే మరి సిబిఐతో విచారణ చేయించాలా?
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
బులెటిన్కు తిరిగి స్వాగతం. తమ సమస్యల పరిష్కారం కోసం జూడాలు ఆందోళన బాట పట్టనున్నారు. ఈ నెల 24 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జూడాల సమ్మెకు సంఘీభావంగా కోటిలోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్లు కళ్లకు బ్లాక్ క్లాత్ కట్టుకుని నిరసనకు దిగారు.
గత 6 నెలలుగా స్టైఫండ్ తమకు రావడం లేదని, ఉస్మానియా హాస్పిటల్ నూతన భవనం నిర్మించాలని 6 ఏళ్లుగా కోరుతున్న పాలకులు పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పరిష్కరించాలని వారు కోరుతున్నారు.
ఇవాళ ఉస్మానియా జూడా సభ్యులమైన మేము ఇక్కడ అందరం కలిసి ప్రొటెస్ట్ చేయడానికి గల మెయిన్ కారణం telangana జూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి సోమవారం అనగా 24వ తేదీ నుండి మేమందరం సమ్మెకి దిగుతున్నాము. దీనికి సంఘీభావంగా మేము ఉస్మానియా జూడా సభ్యులమైన మేము కూడా వారికి మద్దతు తెలియజేస్తున్నాము. దీనికి గల మెయిన్ కారణాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ మాకు స్టైఫండ్స్ రెగ్యులర్గా రావడం లేదు. గత 6 నెలలుగా కూడా మేము మంత్రుల చుట్టూ తిరిగినా సరే, మరి డిఎంఈ మేడంకి రిప్రజెంట్ చేసినా సరే, వాళ్ళు ఎంతసేపు చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారే కానీ మాకు ఈ పర్టికులర్ డేట్లో మాకు స్టైఫండ్స్ వస్తాయని ఎక్కడ మాకు ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేయలేదు. ప్రతి నెల ప్రతి నెల మేము వెళ్ళి తిరిగి వాళ్ళ వెంట పడితే కానీ మాకు స్టైఫండ్స్ రాని పరిస్థితి ఈరోజు. అండ్ ఇంకొకటి, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ 4-5 ఏళ్ళు అవుతుంది ఉస్మానియా జనరల్ హాస్పిటల్ మూతపడి, మెయిన్ బిల్డింగ్ మూసేసి పక్కనున్న అడ్జసెంట్ బిల్డింగ్స్లో నడిపిస్తున్నాము. దానివల్ల అక్కడ ఫ్లోర్ స్పేస్ తక్కువై ఓవర్ క్రౌడింగ్ పెరిగి, మరి ఓవర్ క్రౌడింగ్ వల్ల ఇన్ఫెక్షన్ రేట్ అనేది చాలా పెరిగింది.
కేసు వస్తే అది అక్కడికక్కడ చనిపోవడం వల్ల ఆ డాక్టర్ని ఆల్మోస్ట్ కిరోసిన్ బోటి తగలబెట్టే ఓన్లీ పోలీసులు ఉండడం వల్ల కొంతమంది ఆటోలో ఆ పోలీసులను అసలు అక్కడ సెక్యూరిటీ కరెక్ట్గా లేనే లేదు. అక్కడనే కాదు, మన ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కానీ, గాంధీ కానీ, మళ్ళీ రూరల్ ఏరియాస్లో ఉన్న ఏ హాస్పిటల్స్లో కానీ మనకు సెక్యూరిటీ సరిగ్గా లేదు. అంటే హాస్పిటల్లో మందులు లేకపోయినా, హాస్పిటల్స్లో బెడ్స్ సరిగ్గా లేకపోయినా, హాస్పిటల్స్లో ఏం పని చేయకపోయినా డాక్టర్లనే కొడుతున్నారు. మందులు ఎవరు ఇవ్వాలి? మనకు ప్రభుత్వం ఇవ్వాలి, మందులు ప్రభుత్వం ఇవ్వాలి. కరెక్ట్గా బెడ్స్ రేషియో ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇవేవి లేవు. ఇవేమి లేకున్నా మనకు ఎఫెక్ట్ ఎక్కడ అవుతుంది? డాక్టర్స్ మీద పడుతున్నారు. తక్కువ మంది సెక్యూరిటీ ఉంటున్నారు. అంత తక్కువ సెక్యూరిటీతో మేము పని చేయలేము. వేల కొద్దీ ఓపీ వస్తుంది. ఆ వేల ఓపీని మేనేజ్ చేయడానికి ఒక్కరో ఇద్దరో సెక్యూరిటీ సిబ్బంది మాకు సరిపోరు. మాకు కరెక్ట్గా సెక్యూరిటీ సిబ్బంది ఉండాలి. ఆల్రెడీ సెక్యూరిటీ సిబ్బందిని అపాయింట్ చేస్తున్నట్టు ఒక లెటర్ లాగా ఇచ్చినారు, కానీ అది రాతపూర్వకమ లెటరే కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఏ ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అసలు డాక్టర్స్ అన్నది హైజీన్కి చిహ్నం, కానీ మేము ఉండే ప్లేసే అసలు మేము చెప్పుకోలేకపోతున్నాం ఎవరికి. మీరు చూస్తే అర్థమవుతుంది, మీరు ఒకవేళ లోపల హాస్టల్స్కి వస్తే మీకు అర్థమవుతుంది. మేము కనీసం ఒక పడుకోవడానికి కూడా కరెక్ట్ లేదు. అండ్ డ్యూటీ డాక్టర్స్ ఉస్మానియాలో కానీ, గాంధీలో కానీ, ఇంకా వేరే స్టేట్ వైజ్గా కానీ ఏదైనా డ్యూటీ చేసి ఒక 1 hour half an hour rest తీసుకుందామంటే ఫీమేల్ డాక్టర్స్కి కనీసం కరెక్ట్గా వాష్రూమ్స్ కూడా లేవు. డాక్టర్స్ పీజీ డాక్టర్స్కి కానీ యూజీ డాక్టర్స్ కానీ కనీసం ఒక గంట సేపు ఇట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ డ్యూటీస్ అటెండ్ అవ్వడానికి కూడా మాకు సౌఖ్యత లేదు అక్కడ.
గ్రూప్ 1 ఫిలిమ్స్లో 1:100 ప్రకారం క్వాలిఫై చేయాలని డిమాండ్ చేస్తూ బీజేవైఎం టీఎస్పీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించింది. గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లో అదనంగా పోస్టులను పెంచాలని, 25,000 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సిని నిర్వహించాలన్నారు. జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని బీజేవైఎం డిమాండ్ చేసింది.
Osmania university లైబ్రరీలో జనగాని దయాకర్ కాంగ్రెస్ అధికార ప్రతినిధి ఆధ్వర్యంలో నీట్ పరీక్ష రద్దుకై దీక్ష చేపట్టారు విద్యార్థులు. 24 లక్షల విద్యార్థుల జీవితాలతో మోదీ ప్రభుత్వం ఆడుకుంటుందని మండిపడ్డారు. నీట్ స్కామ్పై సిబిఐ విచారణ జరపాలని వారు డిమాండ్ చేశారు. ఎన్టీఏ జనరల్ డైరెక్టర్ సుబోధ్ కుమార్ సింగ్ను వెంటనే అరెస్ట్ చేయాలని వారు కోరారు.
విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు నీటిని రద్దు చేసి ఎన్టీఏ డైరెక్టర్ని తొలగించి సిబిఐతో విచారణ జరిపిస్తే తప్ప నీట్ పేపర్ లీకేజీలో మరింత విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే సిబిఐతో విచారణ జరిపించి తక్షణం నీటి పేపర్ని రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దాదాపు 24 లక్షల మంది విద్యార్థులు వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి ఇవాళ ఎంతో పేద మధ్యతరగతి విద్యార్థులకు మెడికల్ సీటు అందంద్రాక్షంగా మారింది బీజేపీ ప్రభుత్వ హయాంలో కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వ హయాంలో కేంద్ర మంత్రి ఏదైతే విద్యాశాఖ మంత్రి ఉండో తక్షణం రాజీనామా చేయాలి. మోడీ కూడా ఈ దేశం ఉన్నటువంటి 24 లక్షల మంది విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
ఆరోగ్యకరమైన జీవితం అందరికీ అవసరం. హెల్తీగా ఉంటేనే ఏదైనా చేయగలం. అలాంటి ఆరోగ్యంపై మరింత అవగాహన కల్పించేందుకు ఇండియన్ ఫార్మాకోపియల్ అసోసియేషన్ కృషి చేస్తుంది. ఇందులో భాగంగా ఫార్మాస్ప్రైడ్ పేరుతో క్లినికల్ అవేర్నెస్ వాక్ నిర్వహించింది. hyderabad లో జరిగే 73వ ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాంగ్రెస్లో భాగంగా ఈ ఈవెంట్ చేపట్టారు. Role of Indian pharma for global well being అనేది ఈసారి ఐపీసీ థీమ్గా నిర్ణయించారు. బంజారాహిల్స్లోని సుల్తాన్ ఉల్ ఉలూమ్ ఫార్మసీ క్యాంపస్లో నిర్వహించిన ఫార్మాస్ట్రైడ్ ఈవెంట్కు డాక్టర్ బి పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి క్లినికల్ అవేర్నెస్ వాక్ను ప్రారంభించారు.
Energetic students, my colleagues from IPC, IPA, all the sponsors of this program, and my colleagues from the Hetero and Sindhu hospitals. A very warm good morning to all of you. I am very much happy today because it's a great opportunity for me because to spend this nice time with all of you. All of you are the future pillars of this nation. So we did not have these kind of the opportunities <laughs> in olden days. No, nobody's told us what is health. So nobody has encouraged us. No, today you are so lucky. Today you have seen the several people who have come here to all the way to support you, to encourage you, to see that no, you are all going to be healthy. You are also going to be very confident to build up your career and also to bring the valuation for your country, great country, India. So madam asked one question. I am a simple to introduce myself. I am I am a small scientist in the area of chemistry. I started my career as a scientist, a small chemist, and then turned into a scientist. Now I am working as a chairman of a company called Hetero.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే Indian Pharmaceutical Congress main objective to promote the important pharmaceutical information to the all pharma scientist and industry representatives, academia and all important retail and wholesale people also, how the pharmaceutical students are taking lead with respect to patient safety మీద మేము డిస్కస్ చేస్తాం. అది థీమ్ వచ్చేసి role of Indian pharma for global being అనేది ఆల్రెడీ మీరు థీమ్ చూసారు. దాని మీద మేము అందరం వర్క్ చేసేసి accordingly 60 countries are going to participate with respect to scientific activities. మా president sir, national president sir ఉన్నారు, డాక్టర్ టీవీ నారాయణ సార్ కూడా, he will also address.
ఈరోజు జరిగిన Pharma Stride, it is a curtain raiser of 73rd IPC.
ప్రభుత్వ డాక్టర్ల జనరల్ బదిలీలను పారదర్శకంగా నిర్వహించాలని భారత్ ముక్తి మోర్చా రాష్ట్ర అధ్యక్షులు వలిగి ప్రభాకర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం డిఎంఈ నేతృత్వంలో జరిగే బదిలీలు ఎలాంటి ఒత్తిడిలు కానీ సంఘాల రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా జరగాలని కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నూతన ప్రభుత్వం డాక్టర్ల జనరల్ బదిలీలను జరుపుతామన్న ప్రకటన హర్షణీయమన్నారు. కానీ డిఎంఈ కనీసం మెడికల్ డాక్టర్స్ 2 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేయాలి లేదా 5 సంవత్సరాలకు మించి ఉండకూడదనే నిబంధనలను అనుసరించాలన్నారు. 2, 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి డాక్టర్కు బదిలీ అవకాశం కల్పించాలన్నారు. hyderabad కేంద్రంగా ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలలు, హాస్పిటళ్లలో బోధన, బోధనేతర డాక్టర్లు 10, 15, 20 సంవత్సరాల సర్వీసు ఉన్న ప్రతి డాక్టర్ని బదిలీ చేయాలన్నారు.
అయితే ముందుగా telangana రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి డాక్టర్ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా సామాజిక ఉద్యమాభివందనం తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్స్ అంటేనే ఈ సమాజంలో వాళ్ళు ప్రాణదాతలు. అంటే డాక్టరు, మనం కోవిడ్ వచ్చిన సందర్భంగా మనం చూసాం, ప్రపంచ సమాజం అంతా ఏ విధంగా నలిగిపోతున్నటువంటి సందర్భంలో telangana ప్రాంతంలో ఉన్నటువంటి డాక్టర్లు, ప్రభుత్వ డాక్టర్లు అనేక శ్రమ కోర్చి కోవిడ్ని ఎదుర్కోవడంలో, ఈ సమాజాన్ని కాపాడడంలో, మెజార్టీ ప్రజల్ని కాపాడడంలో వాళ్ళ శక్తి, వాళ్ళ మేధస్సు అంత చిన్నదేం కాదు. అయితే ఇవాళ మొత్తం ప్రభుత్వ రంగంలో 20,000 మంది డాక్టర్స్ ఉన్నారు telangana లో.
అంటే ఈ 20,000 మంది ప్రభుత్వ డాక్టర్సు 3 రకాలుగా ప్రభుత్వ విభజన చేసి ప్రభుత్వం ప్రజలకు వైద్యాన్ని అందిస్తున్నది. ఒకటి వైద్య విధాన పరిషత్, దానికి కమిషనర్ ఉంటాడు, మీ అందరికీ తెలుసు.
అంబర్పేట ఆలీకేఫ్ చౌరస్తా వద్ద స్థానికులు ఆందోళన చేపట్టారు. ఆలీకేఫ్ నుండి దిల్సుఖ్ నగర్ వెళ్లే ప్రధాన ఫ్లైఓవర్ ఇటీవలే brs ప్రభుత్వం హయాంలో నూతన ఫ్లైఓవర్ నిర్మాణానికి కేటీఆర్ ప్రారంభించారు. కనీసం ప్రభుత్వం మారగానే ఫ్లైఓవర్ పని నడపడంలో ప్రజలకు అంబర్పేట నుండి దిల్సుఖ్ నగర్ వాహనదారులకు తీవ్ర ఇబ్బంది కలగడంతో స్థానికులు కనీసం టూ వీలర్ వెళ్లేటట్టు అయినా చేయాలని డిమాండ్ చేస్తూ చౌరస్తా వద్ద ఆందోళన చేపట్టారు.
కంప్లీట్ అయితే నేను కూడా ఒప్పుకోవాల్సి ఉంది. కానీ కాలేజ్ పిల్లలు, స్టూడెంట్, చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు మొగోళ్ళు ఎప్పటికీ ఇంట్లో ఉండరు. వాళ్ళు ఏంటంటే పనుల మీదే పోతారు. ఈడ అంతా గరీబ్ వాళ్ళు, పెద్ద ఉన్నోళ్ళు కాదు, డ్రైవర్లు కార్లు కాదు, ఈడ ఉన్నోళ్ళు టూ వీలర్ వాళ్ళు అంతా. అయితే చాలా మందికి ఇంట్లో లేడీస్కి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు తీసుకోపోలేరు. ఆ గోల్నాక నుంచి పోవాలంటే 5 కిలోమీటర్లు అవుతుంది. వీళ్ళు రోజు మాకు ఫోన్లు వస్తున్నాయి. వాళ్ళకి ఆఫీసర్లో పోయి అడుగుతానేమో, సిఐకి ఎస్ఐకి అడుగుతానేమో, మా పై ఆఫీసర్లు తీయొద్దన్నారు, ఇట్లకెళ్ళి పంపనే వద్దన్నారు. తలుసుకుంటే అవకాశం, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కింద చౌరస్తా మీద వద్దు, కిందికైనా మాకు ఒక టూ వీలర్ పోయేంత అవకాశం ఏమని మేము 3 నెలల నుంచి ఎంబడబడుతున్నాము. అటు కిషన్ రెడ్డి దగ్గర పోయారు, మా ఎమ్మెల్యే దగ్గర పోయారు. ఆఫీసర్లు కొంచెం తీసుకుంటే ఈజీగా పని చేయొచ్చు అది. ఎందుకంటే ఇబ్బంది చాలా అవుతుంది. ఎందుకంటే మనం ఫోటోలు కొట్టే టైము ఆడ జనాలకు టైం ఇస్తే చాలా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇదేదో రాజకీయం కాదు, అంతా ఇది స్వచ్ఛంగా వచ్చిన వాళ్ళే. ఇక్కడ పొలిటికల్ ఏం కాదు, ఇక్కడ పొలిటికల్ రాజకీయం కాదు. ఎందుకంటే ఇది మాకు మరి ఇప్పుడు సిఐ గారి దగ్గర పొమ్మంటారు, పోతాము. ఎన్ని రోజులలో మాకు ఇది క్లియర్ చేస్తారో చెప్పాలి. ఎందుకంటే నేను ఇప్పుడు ఆఫీసర్లతో వాళ్ళకి ఎట్లుంటుందో మాకు కూడా పబ్లిక్ తోనే ఉంటది.
उसके अंदर टू वे चल रहा, बस भी चल रहा, ऑटो कार सब चल रहा। आपको ये डबल ब्रिज है, इसको आप लोग क्या करो, छोटा गाड़ी जाने के लिए स्कूल के बच्चों के लिए एक रस्सी का रस्सा बना के तो भी क्यों होता, आप टू व्हीलर जाने का ऐसे रास्ता बनाइए, मेहरबानी है। आप लोग फोटोज खींचने से बेहतर है थोड़ा ड्यूटी करिएगा। एक दो कांस्टेबल जो भी काम कर रहे हैं इधर काम कर रहे हैं, नहीं कर रहे बोल के नहीं, लेकिन टू व्हीलर के लिए आप एक रास्ता बना के पब्लिक को स्कूल को यहाँ से जाने आने के लिए बहुत प्रॉब्लम हो रहा। बच्चे बारिश हुई तो बहुत ट्रैफिक में जाम हो जा रही, जाने के वास्ते सीधा पूरा ब्लॉक हो रहा रोड। आप लोग इसके लिए टू व्हीलर के लिए ओनली थोड़ा सपोर्ट करो।
ఇటీవల మేడ్చల్లో పట్టపగలే నగల దుకాణంలో యజమానిని కత్తితో పొడిచి దోపిడీకి పాల్పడిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా హల్చలైంది. ఈ కేసును మేడ్చల్ పోలీసులు 24 గంటల్లో ఛేదించారు. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు నిందితులను పట్టుకున్నారు. అయితే నిందితులకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. బురకా వేసుకున్న వ్యక్తి కత్తితో బెదిరిస్తూ యజమాని శేషారాంను బంగారం, వెండి నగలు ఇవ్వాలని హెచ్చరించాడు. ఈ క్రమంలోనే యజమాని హతాశుడై చూస్తుండగానే కుడివైపు ఛాతీపై పొడిచాడు. హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి కౌంటర్ లోపల ప్రదర్శనకు ఉంచిన నగలను బ్యాగులో వేసే ప్రయత్నం చేస్తుండగా శేషారాం వారిని తప్పించుకుని బయటకొచ్చి చోర్ చోర్ అంటూ బయటకు వచ్చి అరిచాడు. దీంతో దొంగలు భయపడి బైక్ స్టార్ట్ చేసుకుని పారిపోయిన విషయం తెలిసిందే.
ఆటోలో అక్కడి నుంచి వాళ్ళు నాంపల్లి ఆ ఏరియా నుంచి తీసుకొని వచ్చి అక్కడ దిగి అక్కడ బుర్కా ధరించి ఆ బ్యాగుల నుంచి తీసుకొని అక్కడ వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా చేయడం జరిగింది. ఈ అఫెన్స్కి ముందు కూడా వాళ్ళు 3-4 టైమ్స్ అక్కడ రెక్కీ చేయడం జరిగింది. ఇట్లా వాళ్ళు 10 ప్లేసెస్లో ఐడెంటిఫై చేసుకున్నారు. ఏదో ఒక షాప్లో చేయాలనే ఉద్దేశంతో మనకు hyderabad సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గోల్డ్ షాప్స్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళు రెక్కీ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళు రెక్కీ చేసిన తర్వాత వాళ్ళకి ఇది సూటబుల్ ప్లేస్ అని చెప్పి అఫెన్స్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఈ అఫెన్స్ కాగానే సారు ఈ టీమ్స్ ఫామ్ చేసి సార్ ఆధ్వర్యంలో, సిపి సార్ ఆధ్వర్యంలో ఎస్ఓటి, సిసిఎస్, మేడ్చల్ పోలీస్ అందరం కూడా యాక్టివ్గా పనిచేసి ఈ డిటెక్ట్ చేయడం జరిగింది.
యాక్చువల్లీ అది లేట్ నైట్ అరౌండ్ 12-1కి అలాగా వచ్చేసి గ్రూప్స్లో సడన్గా చేస్తున్నారు. సో యాక్చువల్లీ అబౌట్ 15 డేస్ ముందు కూడా ఒక అలాగే 60 బైక్స్ సీజ్ చేశాము. Then మొన్న ఒక 10-12 బైక్స్ మళ్ళీ సీజ్ చేశారు. కార్స్ కూడా కొన్ని మళ్ళీ day before yesterday I think కొన్ని సీజ్ చేశారు. సో కొంచెం నిఘా పెడుతున్నాం. ఇంకా we will, మా అటెన్షన్కి వచ్చింది, we will take strong action. వాళ్ళకి రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి అరెస్ట్ చేసి will produce them before court. Not only బండికి ఫైన్ చేయడం కానీ వాళ్ళకి కౌన్సిలింగ్ అది కాకుండా ఇప్పటి నుంచి we have decided we will produce them in court also.
Hyderabad పాతబస్తీలో ఇటీవల జరిగిన హత్యా ఘటన నేపథ్యంలో పాతబస్తీలో ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు పోలీసులు. hyderabad చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు చాదర్ఘాట్ పోలీసులు. ఆజంపురా, మలక్పేట్, చాదర్ఘాట్ తదితర ప్రాంతాల్లో వాహనాల తనిఖీలు చేపట్టారు.